ఏపీలో పార్లమెంట్ ఎన్నికలతో పాటు జరిగిన అసెంబ్లీ ఎన్నికల రిజల్ట్ ఏ విధంగా ఉంటుంది అనేది అయితే అందరికీ కూడా ఒక ఉత్కంఠ అయితే నడుస్తూనే ఉంది. దీంట్లో ఇప్పటికే అంటే ఇంకొక 2 రోజులు అంటే 1వ తారీఖు సాయంత్రం 5 గంటల దాటిన దగ్గర నుంచి కూడా exitpolls వస్తాయి. తర్వాత ఇంకా అంటే ఇంకో 2 రోజుల్లో అంటే 4వ తారీఖు మొత్తం కూడా కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఆ రోజే పూర్తి స్థాయిలో రిజల్ట్ వస్తుంది. అయితే ఇక్కడ ఏ పార్టీ గెలుస్తుంది అనేది ఉత్కంఠ అయితే నెల 20 రోజుల నుంచి కూడా exitpolls కానీ పలు రకాల సంస్థలు అయితే ఇప్పటికే కూడా మొత్తం వాళ్ళ యొక్క అంచనాలను కానీ ప్రకటిస్తూ వస్తున్నారు. ఇప్పుడు తాజాగా ఇప్పుడు naganna survey కూడా వైసీపీకి 96 సీట్లు, అంటే గ్యారంటీగా 96 సీట్లు వస్తాయి. తరువాత నెక్కగా 22 సీట్లు వస్తాయి. మొత్తం 118 స్థానాలు అయితే రావచ్చు అనేది అయితే naganna survey చెప్పింది. అదేవిధంగా కూటమికి 46, తరువాత నెక్లో 46 గ్యారంటీ, తర్వాత పోటాపోటీ ఒక 3 ఉంటాయి అనేది అయితే కూడా చెప్పడం జరిగింది. అయితే దీంట్లో ఇప్పుడు కూటమికి తక్కువ చెప్పినా సరే ఇక్కడ నాగన్న సర్వేలో మొత్తం ఇప్పుడు అంటే ఇంతకు ముందు దాకా కూడా ycp వాళ్ళు అంచనా వేసే అంచనా అయితే ఇప్పుడు ప్రస్తుతం అయితే తగ్గుతూ వస్తుంది. దాన్ని కూడా ఇక్కడ గమనించాల్సిన విషయం. అంటే తెలంగాణ ఎన్నికల్లో నాగన్న వేసిన సర్వే అయితే బీఆర్ఎస్కి పూర్తిగా మూడోసారి అధికారం వస్తుంది అని వేసింది. కాబట్టి దానిని ఏ విధంగా నమ్మగలము ఏపీ విషయంలో అనేది అయితే ఒక అనుమానాలు అయితే అందరికీ వస్తున్నాయి. అది కాకుండా ఇంకొన్ని సంస్థలు కూడా ఇక్కడ arra masthan ఇంకా పూర్తి స్థాయిలో arra masthan సర్వే వైసీపీకే పూర్తి స్థాయిలో ముందుగా అనుకూలం ఉంది. తరువాత ఆయన మాట్లాడిన మాటలు అవన్నీ కూడా చూసినట్టయితే అవి కొంత అంటే పోటాపోటీ వాతావరణం ఉంటుందా అనే పరిస్థితి అయితే కనిపించింది. అదేవిధంగా ఇక్కడ చాణక్య ఆ స్ట్రాటజీస్ స్టడీ వాళ్ళైతే పూర్తి స్థాయిలో కూటమికే అధికారం వస్తుంది అని చెప్తున్నారు. ఏదేమైనా ఇప్పటికీ 25 నుంచి 30 సంస్థలు వాటి యొక్క అంచనాలని వెల్లడించిన ఇప్పటికే అయితే ఇంకో 2 రోజుల్లో పూర్తి స్థాయి ఎగ్జిట్ పోల్స్ని అయితే అవి ప్రకటిస్తాయి. కాబట్టి ఇప్పుడు నేషనల్ ఛానల్స్ చేసిన దాంట్లో కూడా పూర్తి స్థాయిలో వైసీపీకే కొన్ని వైసీపీకే ఎడ్జి చూపాయి. తరువాత అవి కూటమికి కొన్ని వచ్చినాయని చూపినా కూడా అవన్నీ కూడా మొత్తం ఒక రకమైన ఫాల్స్ సర్క్యులేట్ అయింది అనేది అయితే కొంతమంది అనుమానం వ్యక్తం చేయడం జరిగింది. ఆ సంస్థలు కూడా వాటిని మేము రిలీజ్ చేయలేదు అనేది అయితే చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో ప్రజల్లో అయితే ఒక ఉత్కంఠ అనే వాతావరణం అయితే పూర్తి స్థాయిలో ఇప్పటికీ కూడా వస్తుంది. ఇంకా exitpolls ముందు ఫలితాల 4వ తారీఖు ఎట్లా ఉన్నా సరే 1వ తారీఖు సాయంత్రం ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. దీంట్లో అయితే ఇప్పటికీ వాటన్నిటి అంచనాలని కూడా దృష్టిలో ఉంచుకుంటే మొత్తం కూడా ఎటు పూర్తి స్థాయిలో ఒక రకమైన వేవ్ అయితే కనిపించే పరిస్థితి అయితే ఉండకపోవచ్చు అనేది అయితే ఈ సర్వేలే చెప్తున్నాయి. అయితే మొదట్లో వైసీపీకి పూర్తి అనుకూలంగా ఉన్న సర్వేలన్నీ కూడా తరువాత కూటమికి కొన్ని సర్వేలు కూటమికి అనుకూలంగా వచ్చాయి. కాబట్టి వీటిలో తరువాత మళ్ళీ ఇప్పుడు కూటమికి అనుకూలంగా మొన్నటిదాకా వచ్చిన సర్వేలు కూడా ఇప్పుడు మళ్ళీ కూడా పరిస్థితి మారిందా అనే దాంట్లోకి అంచనాలు వస్తున్నాయి. ఏదేమైనా సరే ఇక్కడ పార్టీ అధినేతల దగ్గర అయితే ఇప్పటికే కూడా exitpolls సర్వేలు అయితే పూర్తి స్థాయిలో వాళ్ళకి అందుబాటులో ఉన్నాయా అనే అనుమానాలు అయితే కలుగుతున్నాయి. ఇదే ధీమాతోనే ycp నేతలు తమ విజయం మీద పూర్తి స్థాయిలో అంటే సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు 9వ తారీఖు అంటే ముహూర్తం పెట్టేసుకొని అని చెప్తున్నారు. అంటే ఎగ్జిట్ పోల్స్లో వాళ్ళు అంటే exitpolls ముందే వాళ్ళకి అందుబాటులో ఉన్నాయా అనేది అయితే అంటే ఎలక్షన్ కమిషన్ రూల్స్ ప్రకారం విడుదల చేయలేదు, కానీ ఇవన్నీ కూడా వాళ్ళ సంస్థల నుంచి వాళ్ళు పొందారా అనే అనుమానాలు అయితే కలుగుతున్నాయి. ఏదేమైనా సరే ఇప్పుడున్న పరిస్థితుల్లో కూటమికి మొత్తం కూటమి నేతలు అటు చంద్రబాబు కూడా సైలెంట్గా ఉన్న ycp నేతలు అయితే జగన్ ప్రకటన దగ్గర నుంచి కూడా పూర్తి స్థాయిలో వాళ్ళైతే ఒక ప్రమాణ స్వీకారం ఉత్సవానికి మొత్తం ముహూర్తాన్ని కూడా నిర్ణయించుకొని మాదే గెలుపు అనే ధీమాతోనే ఉన్నారు. అయితే ఇటు మొత్తం tdp వాళ్ళైతే కింద స్థాయి నాయకులు ఇవన్నీ చెప్తున్నా కూడా చంద్రబాబు విదేశాల నుంచి కూడా తిరిగి వచ్చాక కూడా సైలెంట్గా ఎందుకున్నారు, మాది ఎందుకు ప్రెస్ మీట్లు పెట్టకండి, మాదే గెలుస్తుంది కూటమి అనేది అయితే ఎందుకు చెప్పటం లేదు అనే కూడా వాళ్ళకి అందరికీ కూడా కొంత డౌట్ వస్తుంది. ఏదేమైనా సరే ఇంకో 2 రోజుల్లో మొత్తం exitpolls వచ్చేస్తాయి. ఇంకొక రోజు గట్టిగా ఇంకొక రోజు టైం ఉంది, exitpolls వస్తాయి. తరువాత ఇంకో 4-5 రోజుల్లో మొత్తం కూడా పూర్తి స్థాయి ఫలితాలు అయితే వస్తాయి. ఏదేమైనా సరే ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాలు, అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేది అయితే తాజాగా అందరినీ అయితే ఉత్కంఠ పట్టి పీడిస్తుంది. ఏదేమైనా సరే పోటాపోటీ వాతావరణం అయితే ఉంటుంది. ఎందుకంటే నియోజకవర్గాల వారీగా చూస్తే కొన్ని చోట్ల అంటే ఇంచుమించు ఒక 30 నియోజకవర్గాల్లో పూర్తి స్థాయిలో పోటాపోటీ నువ్వా నేనా అన్న ఇదే పరిస్థితి అయితే కనిపిస్తుంది. కాబట్టి వీటన్నిటి నేపథ్యంలో అయితే ఫలితాలు ఒక ఆసక్తికరంగా ఉండే అంశంగానే ఉంది. ఏదేమైనా ఇప్పుడు చూసినట్టయితే ఒక వేవ్ ప్రకారం అంటే సైలెంట్ ఓటర్స్ ఏదైనా ఒక వేవ్ మహిళలు కానీ ఇటు అంటే ఒక ఫలితాన్ని డిసైడ్ చేసే మహిళా ఓట్లు కానీ ఇవన్నీ కూడా ఎటు పడ్డాయి అనే దానికి ఒక పూర్తి స్థాయిలో ప్రభుత్వానికి అనుకూలంగా పడ్డాయా లేకపోతే వ్యతిరేకంగా పడ్డాయా అనే దాని మీదే ఇంకా రిజల్ట్ ఆధారపడి ఉంటుంది. ఏదేమైనా సరే ఇప్పుడు ఇంకో 2 రోజులు ఓపిక అయితే అందరూ ఓపిక పట్టాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పటికే బెట్టింగులు ఇవన్నీ కూడా వస్తుంది. ఎగ్జిట్ పోల్స్ని కూడా మ్యాన్పులేట్ చేస్తున్నారు అనే పత్రికలు అన్ని రాయటం కూడా ఒక బెట్టుగా ఉన్నా కూడా ఇదంతా చూస్తుంటే పూర్తి స్థాయిలో మొత్తం కూడా అందరికీ ఒక ఉత్కంఠ అయితే నెలకొని ఉంది చెప్పొచ్చు.